హలో అండి, welcome back to WOW WOMAN. ఈరోజు మేము పొలాసకి వెళ్తున్నామండి, అమ్మవారి టెంపుల్కి. అక్కడికి వెళ్ళి కుంకుమ పూజ, ఇంకా అక్కడ ఆ ఊర్లో ఉన్న ఇంకా ఆలయాలు కూడా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ చూడండి మీరు కూడా. ఓకే అండి.
थोड़ा तो भी तो मैं छोटे छोटे क्वेश्चंस ब्रीफली शॉर्टकट में पूछ रही हूँ सब लोग। Very good, very good. श्लोकाలు महाभारत में कितना श्लोक है, कितना उपपर्वाలు है महाभारत में? 1 लाख श्लोकाలు है महाभारत में। 100 उपपर्वाలు है। ओके।
హలో అండి, welcome back to WOW WOMAN. ఎట్లున్నారు? అంత మంచిదేనా అండి? ఈ వీడియోలో అయితే మా లలితా మండలి సభ్యులమందరము టూర్కి వెళ్తున్నామండి. జగిత్యాల డిస్టిక్లోని పొలాస అనే ఊరికి వెళ్తున్నాము. అక్కడ దేవాలయాలను సందర్శించుకోవడానికి ఎప్పటి నుండో అనుకుంటున్నామండి, ఇప్పటి వరకు ఆ భాగ్యం కలుగుతుంది. ఇంకా అందరం కలిసి బస్సులో వెళ్తున్నామండి. ప్రయాణం అంతా చాలా హ్యాపీగా సాగింది. ముందుగా మేమందరము విష్ణు సహస్రనామాలు, స్తోత్రాలు చదివామండి. తర్వాత హడావుడి, అల్లరి తగ్గేదే లేదు. ఈ పిల్లలు అల్లరి చూడండి, ఎట్లా అల్లరి చేస్తాండ్రు. వావ్ వావ్, ఎంత బాగుంది చూడండి ఇక్కడ సీనరీ, చాలా బాగుంది కదా, చాలా బాగుంది. సూపర్. అట్లున్నదండి. ఇంకా మా టీం లీడర్ అయితే అందరికీ సాంగ్స్ కాంపిటీషన్ పెట్టారు, అందరు పాడాల్సిందే. ఎందుకంటే అందరికీ పాటలు రావాలని పాడడం కూడా రాదు కదండి, అందుకే సిగ్గుపడుతూ అసలు పాడరు కదా. ఇక్కడ మాత్రం ఉన్న వాళ్ళందరూ ఎలా వచ్చినా మంచిదే పాడండి అని చెప్పిందండి. అందుకే అందరు పాడారు. అందరికీ గాజులు గిఫ్ట్గా ఇచ్చిండ్రు లలితా మండలి తరపున. అందరు పాడారండి భక్తి సాంగ్స్. ఇంకా అసలు ఇంకా అల్లరైతే అసలు చెప్పాల్సింది కాదు, ఎంత అల్లరో అండి. ఇంకా అందరు చిన్న పిల్లలు అయిపోయినరు, ఇంకా అందరూ గాయకులు కూడా అయినరండి. అసలు అల్లరికి చిన్న పిల్లలు అయిపోయినరు అందరూ.
అందరం కలిసి ఇలా ప్రయాణం చేస్తే ఎంత ఆనందంగా అనిపిస్తుంది కదండి. ఎప్పుడు ఉండేదాగా ఇంట్లో హడావుడి, బిజీ జీవితాలు, ఇంకా అప్పుడప్పుడు ఇలాంటి టూర్లతో మన మనసు కాస్త ప్రశాంతత అండి. ఇంకా దైవ చింతనలో మానసిక తృప్తి, మనకు తెలియని ఒక శక్తి వస్తుంది కదండి. ఇంకా దేవాలయాలు దర్శించుకున్న వీడియోలు తర్వాత పెడతానండి. ఇంకా మా ప్రయాణం అయితే ఇలా సాగిందండి. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుతూ కొంచెం వేదాంతం. అందరికీ కష్ట సుఖాలు సహజమే కదండి. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలంతే. ఈ చిన్న జీవితాన్ని హ్యాపీగా గడపాలంతే. స్త్రీకి ఉన్నంత ఓపిక, సహనానికి, ప్రేమకు, ఆప్యాయతకు, కరుణకు శతకోటి వందనాలు తెలుపుతూ మీ WOW WOMAN అందరు బాగుండాలని మనసు నిండుగా కోరుతూ మీకు అందరికీ happy women's day. Thank you.